Good morning all. వేదిక మీద వేదిక ముందర ఉన్న పెద్దలకి అండ్ నాకంటే చిన్నలకి thanks. Good morning. జనరల్గా ఎక్కడైనా ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఒకటి ఉంటే దానికి వ్యతిరేకంగా లేదా దానికి ఎలా పని చేయాలో ఒక ములుగర చూపించి అరే అట్లా కాదు ఇట్లా అని విమర్శలతో చేయడానికి ఒక ప్రతిపక్షం ఉంటుంది. మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే పాలక వర్గాలు ఇది మాట్లాడితే మళ్ళీ ఆడికే వస్తారు, ఏం చేసినా ఇదే మాట అంటారు అంటారు. కానీ పాలక వర్గాలు ఎప్పుడూ అగ్రవర్ణాలు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు వాళ్ళు ఒకటే, వీడు వాడిని విమర్శించాలన్నా వీడు వాని వాడు వీడిని విమర్శించాలన్నా ఎక్కడో ఒక దగ్గర వీళ్ళు ఆల్రెడీ చేస్తున్న పాపాలు అటాచ్ అయి ఉంటుంది. అంతకు ముందున్న ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, రెండు కలిసి చేసే పాపాలన్నీ దాదాపుగా పెద్ద విమర్శించడానికి అతీతమైనవి ఏం కాదు. ఇంతకు ముందు జరిగిన అన్యాయాలు ఆగిపోతాయి లేకపోతే తగ్గించబడతాయి అనే ఒకే ఒక్క కారణంతో, లేదా వాళ్ళు చేసే దాష్టికం ఎక్కువైతుందనే ఒక ప్రచారం వల్లనో ఇవాళ ఉన్న ప్రభుత్వాన్ని మనం తీసుకొచ్చినాం. అరే యంగ్ ముఖ్యమంత్రి వచ్చిండు, ఈయన ముసలోడు కాదు అండ్ కొంచెం కష్టాలు వాడు వచ్చిండు, ఈయన జనాల గురించి ఆలోచిస్తాడు కావచ్చు అనుకుంటే ఆయన బాగానే ఆలోచించిండు. పాపం అంతకుముందు చేసుకున్న ఆయన వ్యాపారాన్ని ఆయన చేసుకోవడానికి మంచి మంచి పనులన్నీ చేస్తున్నాడు. ఇక్కడ వచ్చిన ప్రశ్న ఫార్మాసిటీ గురించి ఇంతకుముందే సురేందర్రావు సార్ చెప్పింది, ఇప్పుడు కొత్తగా మనం చెప్పేది ఏం లేదు. అంత పెద్ద పెద్ద విషయాలు కూడా కాదు మనం అడగాల్సినవి. జనరల్లీ ఒక చిన్న మామూలుగా బతికే బతుకుల లోపల అడిగేది, అరే మీరు చెప్పిందే కదా, కొత్తగా ఇస్తా అన్నది ఏం కాదు, వీళ్ళు మాకు ఇంకా ఎక్కువ ఇయ్యమని కూడా అడుగుతలేరు. ఇచ్చినవి మామూలుగా చేయమన్నప్పుడు కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడము, లేకపోతే ఆయన మాట్లాడే మాటలు లేవు అవి ఎంత అసహ్యాన్ని కలిగజేసినాయంటే, మేము దోస్తులు దోస్తులు కలిసి మాట్లాడుకుంటాం, అరే ఏం రాబాయ్ టూ అనే మాట అంటాం. ఆయన అసెంబ్లీలో కూర్చొని బట్టలు ఇప్పి కొడతా, ఈ బట్టలు ఇప్పే ఫ్యాషన్ ఏందో నాకు అర్థం కాలే ఆయనకి, మరి ఆ ఫెటిష్ దాన్ని ఏమంటారో తెలియదు. ఇట్లాంటి భాషతోని ఇట్లాంటి విధానాలతోని ఆయన ఏం చేయాలనుకుంటున్నారు అంటే, రేపు పొద్దున సీఎం అనే ఒక పదవినో లేకపోతే ఒక చట్టబద్ధమైన చట్టసభలో కూర్చొని ఆయన మాట్లాడే మాటలు ఎంత విచిత్రంగా ఉన్నాయంటే, చూస్తే నాలాంటి ఒక మామూలు సాధారణ పౌరుడు, పెద్దగా రాజకీయాలు అవసరం లేదు నాకు అనుకునే మామూలుగా బతికేవాడు కూడా అరే ఇది సీఎం మాట్లాడే భాష ఇది కాదు కదా అని చెప్పేసి అర్థమయ్యే పరిస్థితుల్లో ఉన్నారు. మేము భాష గురించి మాత్రమే కాదు, అభివృద్ధి అభివృద్ధి పేరుతోని ఇప్పుడు జరుగుతున్నది. ఎంత అభివృద్ధి, దేనికోసం అభివృద్ధి? నాది సింగరేణి ప్రాంతం, అక్కడ మా ఊరు మొత్తం లేచిపోయింది. ఎందుకు? బొగ్గు తీయనీకి. బొగ్గు తీస్తాం, బొగ్గు తీసి దాని ద్వారా అభివృద్ధి జరుగుతుంది, మనకు వస్తుంది. దాంట్లో మన దేశానికి ఉపయోగపడ్డ బొగ్గు ఎంత, మన దగ్గర వచ్చిన కరెంట్ ఎంత, మన దగ్గర జరిగింది ఎంత. ఇప్పుడు రేపు జరగబోయే దాన్ని మనం ఆపాలని ట్రై చేస్తున్నా, ఆపగా ఆపాలని ఇది చేస్తున్నా కూడా ఆపలేని పరిస్థితుల్లో అయితే ఉన్నాం. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే వాడు ఎల్లుండి ఆ అడవులన్నింటి నాశనం చేసి అక్కడ బాక్సైట్నో ఇనుమునో ఇంకో ఖనిజాన్నో తీస్తాడు. దాన్ని దేనికి అమ్ముతాడు? మళ్ళా మన దేశం కోసం ఉపయోగపడేది కాదు. ఇక్కడ జరిగే అభివృద్ధి ఏది సామాన్య మానవుడికి పనికొచ్చేది కాదు. వాడు అభివృద్ధి పేరుతో ఏం చేస్తుండో మనకు గమనించలేనిది కాదు. హెచ్సియులో అవి నాలుగు వందల ఎకరాలు తీసేస్తాను అన్నప్పుడు నాకేమనిపించింది అంటే పోతుంది ఎప్పటికైనా కూడా. దాన్ని ఇంత పెద్ద జనాభా, ఇంతమంది మనుషులు పెరిగేటప్పుడు ఏదో ఒక రోజు అది పోవాల్సిందే. కానీ అత్యంత వేగంగా జరిగే అభివృద్ధి ఎప్పుడూ విధ్వంసమే అనబడుతుంది తప్ప అది ఎప్పటికీ అభివృద్ధి కాదు. ఇవన్నీ గుర్తు చేయనీకి పాత ప్రభుత్వం పనిచేయాలి, వాళ్ళు గట్టిగా మాట్లాడాలి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు వీళ్ళు బూతులు తిట్టుకుంటారు తప్పించి ఒక కన్స్ట్రక్టివ్ విమర్శ కానీ కన్స్ట్రక్టివ్ ఇది కానీ జరగట్లేదు. ఏ నువ్వెంతనా అంటే నువ్వెంతనా, అరే గంటలు గంటల సమయం మా డబ్బులన్నీ పెట్టుకొని మీరు చట్టసభలో కూర్చొని మాట్లాడుకున్నది ఏంది అంటే కేటీఆర్ పలానా హీరోయిన్తో ఉన్నాడు అంటే revanth reddy ఇంకో ఆమెతోని ఇది చేసిండు అని చెప్పేసి మీరు మాట్లాడుకుంటారు. ఇవన్నీ మాట్లాడుకుంటప్పుడు మీ పనులు మీరు సరిగ్గా చేయనప్పుడు జనం నుంచి ఒకడు వస్తాడు, వాడు మాట్లాడతాడు, వాడు రాస్తాడు, రాసిండు. ఇవాళ ఈ పదహారు కవితలు మీకు మామూలుగా అనిపిస్తాయేమో, లేకపోతే అరే చదివి మస్తు రాసిందని మనం అనుకుంటామేమో, కానీ యాక్చువల్లీ అసలు మనిషి కనుక చదివితే మాత్రం ఇంట్లో కూర్చొని పది నిమిషాలు ఏడ్చి ఏ ఎవడా బట్టి ముందు లోపల ఏం అని చెప్పేసి అనేదాకా కూడా ఉన్నది. మామూలుగా ఏం లేదు. మాటని ఎంత వ్యంగ్యంగా వాడాలనో ఎంత కరుకుగా వాడాలనో బాగా తెలిసిన మనిషి. కవిత్వం అంటే ఇంతకుముందు ఫేస్బుక్లో చూసేటోళ్ళు కానీ ఇవి ఫేస్బుక్లో పెట్టిందా గిరి? పెట్టలేదు, ఇవి చూడలేదు. ఇంత ఆవేశాన్ని ఇంత వ్యంగ్యంగా రాయవచ్చని, ఇంత ఆ వ్యంగ్యాన్ని లోపల మండించేటట్టు రాయొచ్చని, మండించుడు అంటే ఆవేశం పెరుగుడు కాదు, పిచ్చి పట్టిపోవాలి చదివినోనికి. అరే ఇంత ఈజీగా నన్ను ఇంత ఏం తెలియకుండా తిట్టినవేంద్ర బాయ్ అని చెప్పి. అర్థమైనోడు బాధపడకుండా ఉండలేడు, ఆ బాధమైనోడు కేసు పెట్టడానికి లేదు. ఇప్పుడు తాగేది మాత్రం కరెక్ట్గా తాకుతుంది. ఒక మాట మనం మాట్లాడాలనుకున్నప్పుడు అది ఎంత సాఫ్ట్ అయ్యి ఉండి ఎంత సూటిగా ఉంటే తగులుతుందో అంత సూటిగా అంత సాఫ్ట్గా మాట్లాడుతూనే ఉండాలి. లేదు మాట్లాడలేను, నా భాష లేకపోతే నా ఇది కాదు అనుకున్నప్పుడు దాన్ని రాసైనా చెప్పాలి. ఈ రెండు చేయగలిగి ఇవాళ మన దగ్గరికి వచ్చిన ఈ చిన్న పుస్తకం రేపొద్దున ఎంత పెద్ద ప్రభావం చూపిస్తుందా అని నాకు అనిపించింది. అసలు చూపించేదాకైతే మనం ట్రై చేద్దామని కూడా అనిపించింది. ఎంత బాగా చెప్పాడు. చట్టసభ కొత్త భాష ఏదో చట్టసభల్లోకి వయాగ్రామంగా వచ్చింది. మాట్లాడితే తిట్లు తిడితే ఎవరు ఏంటి? అరే ఒక రోడ్డు మీద ఉండి మామూలుగా ఉండే నాలాంటి వాడికి ఒక కొన్ని కోట్ల మంది ప్రజలు నిన్ను ఎన్నుకొని పైకి ఇక్కడ సీఎం సీట్లో కూర్చోబెడితే నువ్వు మాట్లాడే భాష ఏంటి? నువ్వు చేస్తున్న ఇదేంటి? నువ్వు చెప్తున్న కారణాలు ఏంటి? ఎంత పిచ్చి కారణాలు చెప్తున్నారు మీరు అమలు చేయలేకపోవడానికి, బడ్జెట్ లేకపోలేదు అని చెప్పడానికి, వాటిని కవర్ చేసుకోవడానికి. ఇన్ని మీ బయట జరుగుతుంటే మీరు చేసే చీప్ అరెస్ట్లకి ఎంత దిగజారిపోతున్నారు. ఓకే, ఇది ఇంతవరకు తీసుకొచ్చిండు. ఇంకొన్ని కూడా కలిపితే కొంచెం గట్టిగా చేద్దాం బుక్ అనిపించింది నాకు ఇందాక. ఒక్కడు కాకుండా ఇంకో నలుగురు ఎవరైనా కలిస్తే దీన్ని పెద్దగానే చేయవచ్చు. అంటే ఆయన భాషలో చెప్పాలంటే పోయించవచ్చు. ఇక మనం కూడా అట్లా మాట్లాడితే మంచిగా ఉండదు. పర్లేదు, ఆయనే మాట్లాడింది కాబట్టి మనం కూడా మాట్లాడవచ్చు. Thank you ఈ ఛాన్స్ ఇచ్చిన వాళ్ళకి. Thank you Behuri.